4 ఏళ్ల పాటు విద్యను అభ్యసించిన తర్వాత సర్టిఫికెట్ ఉద్యోగ అర్హతకు లేదని చెప్తే విద్యార్థులు ఎంత బాధపడతారో ప్రస్తుతం అటువంటి విద్యార్థులే ప్రస్తుతం మనతో ఉన్నారు. కాకినాడ జిల్లా కలెక్టర్తో పాటు కోనసీమ జిల్లా కలెక్టర్ని కూడా కలిసి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. ప్రస్తుతం వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్య ఏంటి, వాళ్ళకి ఏ విధమైన పరిష్కారం కోరుకుంటున్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏం జరిగింది అసలు, మీ సమస్య ఏంటి?
మేము కిట్స్ రామచంద్రపురం కాలేజ్ నుంచి వచ్చాం sir. Rajaratna Kits Institute of Technological Sciences sir. మేము బీఫార్మసీ చదివాము, 4 ఇయర్స్ కోర్స్ సార్ అది. సో మేము బీఫార్మసీ చదివిన తర్వాత దానికి పీసీఐ అని ఒకటి రికాగ్నిషన్ ఉంటుంది సార్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. మేము 4 ఇయర్స్ అయిపోయిన తర్వాత అది మేము రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మాకు ఆ పట్టా వస్తుంది సార్. కానీ ఇప్పుడు మా కాలేజ్లో మాకు ఆ రిజిస్ట్రేషన్ లేదు, మీకు అది రాదు అని చెప్పేసి అంటున్నారు సార్. మేమైతే చాలా చోట్లకి తిరిగాము, కలెక్టరేట్కి, అమలాపురం కలెక్టరేట్కి వెళ్ళాము, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వెళ్ళమంటే మళ్ళీ కాకినాడ కలెక్టరేట్కి వచ్చాము. పీసీఐ కోసం మేము చాలా చోట్ల తిరిగాము సార్. మేము అప్పుడు గుంటూరులో ఉండేది. గుంటూరు వెళ్తే గుంటూరులో ఒక 5 మెంబర్స్కి అది రిజిస్ట్రేషన్ అయ్యింది, సర్టిఫికేట్లు కూడా ఇచ్చేసారు వాళ్ళ చేతికి. సో తర్వాత అది విజయవాడకి చేంజ్ అయిన తర్వాత మళ్ళీ కొంతమంది రిజిస్ట్రేషన్కి వెళ్తే అది మీకు చెల్లదు, ఆ కోడ్ మీ తర్వాత బ్యాచ్ వాళ్ళది, మీ దగ్గర ఆ సర్టిఫికేట్లు ఉన్నా మీకు అది లీగల్గా అది పనిచేయదు, అది చట్టరీత్యా నేరం, అది మీరు అది ఫ్రాడ్ చేసి తీసుకున్నట్టు అది కేసు అవుతుంది మీ మీదకి, ఆ సర్టిఫికేట్లు మీకు పనిచేయవు, ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ మళ్ళీ తిరిగి ఇచ్చేయండి, అవి మిగిలిన వాళ్ళకైతే రావు, మీకు అది రిజిస్ట్రేషన్ లేదు, మీరు కాలేజ్ వాళ్ళతో మాట్లాడుకోండి అంటే మేము కాలేజ్కి వెళ్ళి మాట్లాడాం. కాలేజ్కి వెళ్ళి మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే 4 ఇయర్స్ కూడా మాకు సెకండ్ ఇయర్లో తెలిసింది, అప్పుడు పాత మేనేజ్మెంట్ ఉండేది, పాత మేనేజ్మెంట్ వెళ్ళిపోయి కొత్త మేనేజ్మెంట్ వచ్చింది. కొత్త మేనేజ్మెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా మేము చూస్తున్నాము, వస్తుంది, మీరు 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యేలోగా మేము తెస్తాము ఇస్తాము అన్నట్టుగానే మాట్లాడారు. మమ్మల్ని మభ్యపెట్టారు, గట్టిగా మాట్లాడితే మీ మార్క్స్ మా చేతిలో ఉన్నాయి, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని మాట్లాడి మమ్మల్ని బెదిరించారు. మాకు సరైన ఫ్యాకల్టీ లేదు, ల్యాబ్స్ లేవు, ఏమీ లేవైనా మేము కష్టపడి చదువుకొని ఇంతవరకు వచ్చాం. వచ్చిన తర్వాత కూడా మాకు ఆ పీసీఆర్ రికాగ్నిషన్ లేకపోతే మేము ఎందుకు అసలు బూడిదలో పోసిన పన్నీర్ లాంటివి మా సర్టిఫికేట్స్ అనమాట. సో కొత్త మేనేజ్మెంట్ని అడిగితే ఏమంటున్నారంటే మీరు పాత మేనేజ్మెంట్తో చూసుకోండి, మాకు సంబంధం లేదు, మీరు మా మేనేజ్మెంట్లో జాయిన్ అవ్వలేదు, మా మేనేజ్మెంట్లో జాయిన్ అయితే మేము మాట్లాడతాము అని చెప్పేసి అన్నారు. పాత మేనేజ్మెంట్తో మాట్లాడితే మాకు సంబంధం లేదు, మేము అక్కడే లేము అని అన్నారు. ఈవెన్ మా 10th inter certificates కూడా మా కాలేజీలో లేవు. పాత మేనేజ్మెంట్ వచ్చారు పట్టుకెళ్ళిపోయారు అని చెప్పి ఇది ఎంతవరకు న్యాయమో నాకు కావట్లేదు సార్. నేను నా 10th inter సర్టిఫికేట్ల కోసం 3 నెలల పాటు కాలేజ్ చుట్టూ తిరిగాను. భద్రాచలం వెళ్ళి తెచ్చుకో, అక్కడ ఉన్నారు మేనేజ్మెంట్ అంటున్నారు. నేను భద్రాచలంలో చదవలేదు కదా సార్, నేను చదివింది ఇక్కడ కాలేజ్లో, నేను ఫీజులు కట్టింది ఇక్కడ. నేను భద్రాచలం వెళ్ళి నేను ఎందుకు సర్టిఫికేట్లు తెచ్చుకోవాలి? నేను గట్టిగా గొడవ పడ్డాను సార్, ఎక్కడి వరకు వెళ్ళాలి నేను అక్కడి వరకు వెళ్తాను, నా సర్టిఫికేట్లు నాకు రాకపోతే అంటే 3 నెలలు టైం పట్టింది, 3 నెలలు తెచ్చారు, ఇచ్చారు నాకు. నేను సర్టిఫికేట్స్ తీసుకున్నాను. ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వస్తే ఈయన ఏమంటున్నారంటే ఇది ఇంత లాజికల్గా లేదు మీ కేసు, ఇది ఎంతవరకు నిజమో నాకు తెలీదు, నాకు కొంచెం దీని మీద అవగాహన లేదు, ఫస్ట్ టైం నేను ఇలాంటి కేసు చూడడం, నేను మాట్లాడి చెప్తాను అని చెప్పేసి ఈ కలెక్టర్ గారు అంటున్నారు.
మీరు చెప్పండి, ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? ఒకవేళ మీకు పీసీఐ రికగ్నిషన్ రాకపోతే భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది? దీనికి సంబంధించి మీకు ఏమన్నా ఉపాధి ఉద్యోగం అవకాశం దొరికే అవకాశం ఉంటుందా ఉండదా?
దొరికే అవకాశాలు అయితే ఉండవు సార్. ఓన్లీ మాకు దొరికిన ఒక 9,000కి 8,000కి అడుగుతారు సార్. అవి మాకు మామూలుగా ఇంట్లో ఛార్జెస్కి అయిపోతాయి సార్. ఇంక మేము ఏమిటి బతుకుతాం సార్? మా తల్లిదండ్రులకి ఏమిచ్చి బతుకుతాం సార్? వాళ్ళు మా మీద ఎంతో నమ్మకం పెట్టుకుని చదివించారు 4 సంవత్సరాలు. కనీసం మేము హాల్ టికెట్ ఇవ్వండి అని బతిమలాడితే వెళ్ళి ముందు నువ్వు ఫీజు కట్టరా అప్పుడు ఇస్తామండి. ఎగ్జామ్ 9కి అయితే మాకు 10 గంటలకి 10:30కి ఇచ్చేవారు సార్ హాల్ టికెట్. అయినా సరే 4 సంవత్సరాలు కష్టపడి చదువుకున్నాం. ఆ 4 సంవత్సరాల్లోనూ మాకు ఇవ్వలేదు, నమ్మించారు, మోసం చేశారు, అయిపోయింది. తర్వాత ఈ 2 సంవత్సరాలు చుట్టూ తిరిగాం సార్. ఈ 2 సంవత్సరాలు కూడా మమ్మల్ని పట్టించుకునే లాదులే లేరు. ఎన్నోసార్లు వెళ్ళాం. వెళ్తే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాం సార్ ఏవో సార్తో. ఆయన ఏమన్నారంటే, నా దగ్గర ఫైల్ ఉంది, మేము అప్లై చేసినట్టుగా, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, ఏం చెప్పమంటే అది చెప్తాను, ఇదిగోండి ఫైలు అనేసి చెప్పారు సార్. ఆ సార్ ఏమన్నారంటే, సార్ మీరు వస్తానంటున్నారు కాబట్టి మేము కలెక్టర్ ఆఫీసర్కి వెళ్తాము, పోలీసులో కంప్లైంట్ ఇస్తాం పోలీస్ సార్ వాళ్ళకని. అంటే మీరు ఏం చేయాలనుకున్నా నేను మీ వెనకాతలు ఉంటామమ్మా, మీరు వెళ్ళి మాట్లాడండి అన్నారు. ఇక్కడికి వచ్చి మాట్లాడితేనేమో ప్రయోజనం లేకుండా కనిపిస్తుంది సార్. మరి ఇప్పుడు మాకు ఏదన్నా దిక్కుంది అంటే కనుక డిప్యూటీ సీఎం గారికి, నారా లోకేష్ గారు, అదే ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారికి, వాళ్ళతో మాత్రమే మాకు పని అవుతుంది సార్.
అడ్మిన్.
ఇంకెవ్వరి వల్ల మాకు పని అవ్వదు సార్. ఒకవేళ అవ్వకపోతే కనుక మా జీవితాలు రోడ్డు మీదే పడతాయి సార్. 7,000కి 8,000కి మేము బాబు ఉద్యోగం ఇవ్వండి అని అడుక్కునే పరిస్థితే సార్.
అదే మీరు చెప్పండి, అసలు ఫార్మసీ చేసిన స్టూడెంట్కి ఎంత జీతం వస్తుంది? అత్యధికంగా ఎంత జీతం వస్తుంది? ఒకవేళ మీకు ఆ ఉద్యోగం రాని పరిస్థితుల్లో అయితే మీ కాలేజీకి సంబంధించి ముందుగా మీకు చెప్పలేదా? ఈ ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో మీకు ఎన్రోల్మెంట్ లేదన్న విషయం ముందుగా మీకు చెప్పారా, చెప్పలేదా? ఒకవేళ చెప్పకపోతే దానికి సంబంధించి ఎటువంటి ప్రత్యామ్నాయం ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
Pharmacy Council of India approval అనేది మాకు ఉన్నదని ఫస్ట్ నుంచి చెప్పారు సార్. మేము ఆ కాలేజ్లో ఎంసెట్ కౌన్సిలింగ్ ద్వారా జాయిన్ అయ్యామండి. ఎంసెట్ కౌన్సిలింగ్ ద్వారా జాయిన్ అవుతే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్తో అడ్మిషన్స్ టైంలో మాట్లాడితే కాలేజ్కి పీసీ అప్రూవల్ ఉందండి. 2023 మీరు ఎప్పుడైతే పాస్ అవుట్ అవుతారో అప్పుడు మేము పీసీఏ సర్టిఫికేట్స్ మీకు అందరికీ ఇష్యూ చేసే బాధ్యత మాది అని మాట ఇవ్వడం జరిగింది. కానీ తర్వాత మేము కరోనా తర్వాత కానీ 2021 తర్వాత కానీ మేము 2-3 సార్లు కాలేజ్కి వెళ్ళినా కానీ మీకు ఇంకా టైం ఉంది కదా, మీకు ఇంకా టైం ఉంది కదా, మీకు ఇంకా కోర్స్ కంప్లీట్ అవ్వలేదు కదా, కంప్లీట్ అవ్వనివ్వండి, ఈ లోపు వచ్చేస్తుంది. మీరు 2023 ఎప్పుడైతే పాస్ అవుట్ అవుతారో ఈ లోపు మీకు వచ్చేస్తుంది, కంగారు పడకండి, మీరు 2 సార్లు రాకండి. మీరు కనుక ఇన్నిసార్లు వచ్చారంటే కనుక మీ ల్యాబ్ ఇంటర్నల్స్ ఎక్స్టర్నల్స్ అన్నీ మా చేతుల్లో ఉంటాయి. మీరు మమ్మల్ని ఇంతలాగా ప్రలోభ పెడితే కనుక మేము మిమ్మల్ని ఎంత ప్రలోభ పెడతామో మీరు అర్థం చేసుకోండి. ఈ రకంగా మమ్మల్ని మాట్లాడడము, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది.
తర్వాత మళ్ళా మా ఉపాధికి సంబంధించినటువంటి మేము పొందుకున్న జీతాలు వచ్చేసరికి సాధారణంగా జీరో ఎక్స్పీరియన్స్ నుంచి చూస్తే మాకు స్టార్టింగ్ 15,000 నుంచి జీతాలు ఉంటాయండి. అలాంగ్ విత్ మాకు పీసీఐ సర్టిఫికేట్స్ మీద అడిషనల్గా ఇంకో 3,000 రూపీస్ వరకు మాకు ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే మేము ఈ పీసీఐ సర్టిఫికేట్ లేకుండా మేము హాస్పిటల్ ఫార్మసీస్లో కానీ మెడ్ ప్లస్ అపోలో లాంటి ఫార్మసీ చైన్స్లో మేము జాయిన్ అవుతే మాకు 8,000 9,000 అలాగే జీతాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదే మేము బాగా సీనియారిటీ లెవెల్కి వెళ్ళామంటే కనుక మేము ఒక 20,000 నుంచి 25,000 వరకు కూడా సంపాదించుకునే ఛాన్స్ మాకు ఉంటుంది. ఇదే పీసీఐ సర్టిఫికేట్ మీద మేము గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్లోని టైఅప్ అవ్వచ్చు. మా సొంతంగా మా ఇండివిజువల్గా మేము స్టోర్స్ పెట్టుకుని, డ్రగ్ స్టోర్స్ పెట్టుకుని బిజినెస్ పర్స్పెక్టివ్ మీద మా జీవనాన్ని మేము కొనసాగించుకునే ఛాన్స్ కూడా మాకు ఉంటుంది. ఎప్పుడైతే మాకు పీసీఐ అనేది లేదో మాకు ఎటువంటి అవకాశం అనేది ఉండదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని, అలాగే విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారిని మేము రిక్వెస్ట్ చేసుకున్నది ఒకటే, దయచేసి మాకున్నటువంటి ప్రాబ్లంలో మీరు ఇంటర్ఫీర్ అయ్యి మా బ్యాచ్కి, మా 2019-23 బి ఫార్మసీ బ్యాచ్కి పీసీఐ రికగ్నైజేషన్ ఇప్పించగలరని మేము కోరుకుంటున్నాం సార్.
అంటే 2 ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్ మీ కోర్స్ కంప్లీట్ అయ్యి, అప్పటి నుంచి ఇదే వ్యవహారం, ఇదే కాలేజీ.
కోర్స్ కంప్లీట్ అయ్యి ఆల్రెడీ 2 ఇయర్స్ అవుతుందండి. ఇదే వ్యవహారం ఉందండి. కోర్స్ కంప్లీట్ అయ్యి మాకు 2 ఇయర్స్ అవుతుంది, ఇదే వ్యవహారం జరుగుతుంది. 2023 అకాడమిక్ ఇయర్కి కొత్తగా అడ్మిషన్స్ తెచ్చుకున్నారు. 5820 కోడ్ మీద వాళ్ళు అప్రూవల్ తెచ్చుకున్నారు. ఆ కోడ్ మాకు వర్తిస్తుందో వర్తించదో కూడా కాలేజ్ మేనేజ్మెంట్ మాకు క్లారిటీగా చెప్పడం జరగలేదు. ఎప్పుడు కూడా మాకు క్లారిటీ ఇవ్వలేదు. తర్వాత మేము వచ్చింది కదా అని చెప్పేసి మాకు మేము ఎంక్వైరీ చేసుకుని వెళ్ళి అప్లై చేసుకుంటే కొంతమందికి వచ్చింది. తర్వాత మరలా కొంతమంది ఎప్పుడైతే మాట్లాడుతున్నారో తర్వాత ఎవరైతే ఎప్పుడు వెళ్ళి అప్లై చేసుకున్నారో వాళ్ళకి రిజెక్ట్ అయినట్టు వారు చెప్పడం జరిగింది సార్. ఆ కోడ్ ఏదైతే ఉందో అది పాత మేనేజ్మెంట్కి అప్లై, పాత బ్యాచ్కి అప్లికేబుల్ అవ్వదు, కొత్త బ్యాచ్ వరకు అది అప్లికేబుల్ అవుతుంది అని చెప్పడం జరిగింది సార్.
ఎంతమంది ఉన్నారు మొత్తం స్టూడెంట్స్? ఇలా 60 మందిది ఇదే సిచ్యువేషన్.
60 మంది ఉన్నాం సార్ మేము. 60 మందికి ఇదే సిచ్యువేషన్ సార్. 60 మందికి ఇదే సిచ్యువేషన్ సార్. 60 మందిలో నలుగురికి వచ్చింది సార్. వాళ్ళు కూడా ఇప్పుడు డైలమాలో ఉన్నారు సార్. వాళ్ళకి అది క్యాన్సిల్ అవుతుందో యాక్సెప్టెన్స్ అవుతుందో వాళ్ళకి కూడా క్లారిటీ లేకుండా ఉన్నారు సార్. అది
అయితే 4 సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు ఎవరైతే సర్టిఫికేట్స్ వచ్చినాయి అని భావిస్తూ ఉన్నారో ఒక పక్క ఉద్యోగం వస్తుందని చెప్పేసి వాళ్ళంతా ఆనందం వ్యక్తం చేస్తున్న సమయంలో pharmacy council of India enrolment లేనిదే తమ సర్టిఫికేట్లు నిరుపయోగంగా ఉంటాయని చెప్పేసి కూడా వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరోవైపు ఆ ఉపాధి మార్గాలు వెతుక్కునే భాగంగా వీళ్ళంతా కూడా ఫార్మసీ కోర్సులను ఎంచుకున్నారు. తమ కెరీర్ని ఫార్మసీ రంగంలో స్థిరంగా నిలదొక్కుకోవాలని ప్రయత్నం చేస్తున్న క్రమంలో వాళ్ళకి ఇప్పుడు గత 2 ఏళ్లుగా కూడా కేవలం 5-6 వేల రూపాయలు జీతానికి మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. ఈ పాటికే వాళ్ళు 15 నుంచి 20 వేలు సంపాదించుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి ఉపాధి లేక కొంతమంది కనీసం ఆ ఉద్యోగం తెచ్చుకోవాలంటే పీసీఏ సర్టిఫికేట్ లేని కారణంగా, పీసీఏ ఎన్రోల్మెంట్ లేని కారణంగా వాళ్ళకి ఎక్కడా కూడా ఉపాధి ఇచ్చే అవకాశం కూడా కనిపించట్లేదు. దీని మీద తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించాలని వాళ్ళంతా డిమాండ్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్, కోనసీమ జిల్లా కలెక్టర్తో పాటు కాకినాడ జిల్లా కలెక్టర్ కూడా వీళ్ళంతా ఒక అభ్యర్థన ఇవ్వడం జరిగింది. దీని మీద ప్రభుత్వం స్పందించాలి. తమకు ఉపాధి మార్గం వెతుక్కునేందుకు పీసీఐ కౌన్సిల్ నుంచి పూర్తి స్థాయిలో సర్టిఫికేట్ ఎన్రోల్మెంట్ చేయించాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాకినాడ నుంచి కెమెరా పర్సన్ వినయ్తో శ్రీధర్, Telugu Rajyam.